తెలుగు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి బీజేపీతో జతకట్టిన రోజే టీడీపీ జనసేనలకు పతనం మొదలైందని దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ముప్పై మూడవ వార్డు అల్లిపురం నుండి పలు ప్రాంతాలలో ప్రచార కార్యక్రమం రెండో రోజు జోష్ గా సాగింది. వెంకటేశ్వర స్వామి మెట్ట, ఎరుకల వీధి, గోవింద్ రోడ్డు, రామమందిరం రోడ్డు, మూడు గుళ్ళు ఏరియా, బంగారమ్మ మెట్ట, కంఠంవారి వీధి, బంగారం మెట్ట టూ, బంగారం మెట్ట త్రీ డౌన్, అస్సాం గార్డెన్స్, కుమ్మరి వీధి, తెలుగు వీధి, అల్లిపురం మెయిన్ రోడ్డు వరకు వాసుపల్లి గణేష్ కుమార్ గడప గడపకు వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. పేదల పక్షాన ఉండే వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి విశాఖ ఎంపీ బొత్స ఝాన్సీని తనని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి మాట్లాడుతూ సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్టులో నూట ఇరవై ఎనిమిది సీట్లు వైసీపీకి వస్తాయని చెప్పారు. ఇంకో ముప్పై రోజుల్లో ఇంకా అధికంగా సీట్లు వస్తాయన్నారు. అన్ని కులాలు నేడు జగన్ వెంట ఉన్నారన్నారు. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉండే నేతగా ప్రజల ఆశలు తీరుస్తున్న ఒకే ఒక సీఎం జగన్ అన్న అన్నారు. దక్షిణ పరిశీలకులు శ్రీవాత్సవ్ మాట్లాడుతూ మన విశాఖ నుండి పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ గెలిపించి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. రంజాన్ పర్వదినాన ఎమ్మెల్యే వాసుపల్లితో కలిసి వన్ టౌన్ ప్రాంతంలో ముస్లిం నమాజ్ కు వెళ్లడం జరిగిందన్నారు. అల్లా అనుగ్రహంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసే జగన్ నాయకత్వంలో విశాఖలో ఏడు సీట్లు కైవసం చేసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు వైసీపీ నేతలు పచ్చిరపల్లి రాము, రమేష్, మండల అధ్యక్షులు నీలకంఠం, బొడ్డెటి ప్రసాద్, శ్రీహరిరెడ్డి, బోరా శ్రీనివాసరెడ్డి, భాను, కొడమంచిలి సీను, భమ్మం వలిశెట్టి, అనురాధ, ప్రసాద్, చంద్రకళ, భారతి, సత్యవతి, శివ, ఇరవై తొమ్మిదవ వెంకట్, పులిరాజు, అల్లిపిల్లి ఎల్లాజీ తదితరులు పాల్గొన్నారు.
గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. స్థానిక నాయకులు పచ్చిపల్లి రాము గారు, రమేష్ గారు, నీలకంఠం గారు, బ్రహ్మం గారు, పులి, అలాగనే పార్వతి గారు, కొల్లి సత్యవతి గారు, బోరా శ్రీనివాసరెడ్డి గారు, వారు వారి మిసెస్ భాను మేడం గారు, మరియు కొరబెల్లి శ్రీను, శివ, ఇతర సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు పవిత్రమైన రంజాన్ ఈద్ ముబారక్ తెలియజేస్తా ఉన్నాను ప్రతి ఒక్క ముస్లిమ్స్కి కూడా. ముస్లిమ్స్కి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక సంబంధం ఉంది. వారిని ఓన్ చేసుకున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ చేయడం అది ఈ రోజుకు కూడా ప్రతి ఒక్క ముస్లిం గుండెల్లో ఉందన్నమాట. ఈరోజు జనసేన కానీ తెలుగుదేశం కానీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం మరింత ఫ్యూల్ ఆన్ ఫైర్ అన్నమాట. అగ్గి మీద ఇంకా ఫ్యూల్ పోసినట్లాగా అయిందన్నమాట, పెట్రోల్ పోసినట్లు అయింది. సో అందుకనే ఈరోజు ముస్లిం ప్రతి ముస్లిం కూడా వన్ సైడ్ అవుతా ఉన్నారు ఓటుకి. అది మాకు చాలా యాడెడ్ అడ్వాంటేజ్. అలా ముప్పై మూడవ వార్డులోని మేము పర్యటన చేస్తూ ఉన్నాము. నిన్న ఝాన్సీ మేడం గారితో చేశాము. అఖండమైన మెజార్టీతో ఝాన్సీ మేడం గెలిపించడం కోసం అని చెప్పేసి మా నాయకులందరూ కూడా నడుం బిగించారు. ఏమా హేమీలుండే నాయకులు ఇది ఈ వార్డు. మాకే భయం వేస్తుంది అన్నమాట. ఎందుకంటే ప్యారలల్ లీడర్షిప్. సో ఈ లీడర్షిప్ అందా ఒకటి కానీ చేయగలంటే నాలుగు వేలు ఓట్ల మెజార్టీ తప్పకుండా ఈ వార్డు నాలుగు వేలు ఓట్లు మెజార్టీ వస్తుంది. ఆ రకంగా టీం నెట్వర్క్ చేస్తూ ఉన్నాం. మూడు టీములుగా చేస్తూ ఉన్నాయి. ఒకటి వజ్రపల్లి రాము గారు, రమేష్ గారు, రెండోది మా బొడ్డేటి ప్రసాద్ గారు, నీలకంఠం టీము, మూడోది మా బోర శ్రీనివాసరెడ్డి గారు. నాకు బూత్ కావాలి, నాకు బూత్ కావాలని నన్ను చంపేస్తూ ఉంటాడు. సో ఇది మంచి నెట్వర్క్లో ఈరోజు వెళ్తా ఉన్నాము. ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి. తప్పకుండా మంచి మెజార్టీతో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచుకుంటాం, ఇరవై ఐదు ఇరవై ఐదు గెలుచుకుంటాం. ఇక్కడ ఝాన్సీ మేడం గారేమో మళ్ళీ పార్లమెంట్లో మూడోసారి అడుగు పెడతారు, నేను మళ్ళీ అసెంబ్లీలో మూడోసారి అడుగు పెడతాను అని గట్టిగా మంచి నమ్మకంతో చెప్తున్నాను. ధీమా మాత్రం కాదు.
ఈరోజు ఇక్కడ ముప్పై మూడో వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది చేయడం జరిగింది. అలాగే నిన్న ముప్పై మూడో వార్డులో భారీ రోడ్ షో, మొత్తం స్థానిక నాయకత్వం ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారో అందరూ కూడా స్ట్రాంగ్ లీడర్స్, వాళ్ళ నాయకత్వ స్ట్రెంగ్త్ ఏంటనేది నిన్న రోడ్ షోలో చూపించారు. ఎండ నదినెట్టు మీద నిన్న ఒంటి గంటకు కూడా ఎండ బగబగ మండుతున్నా ఎవ్వరూ కూడా కదలకుండా చివరి వరకు ఉన్నారు. నిన్న ఝాన్సీ మేడం గారిని తీసుకొచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్థానికురాలు, ఇక్కడ ఒక విద్యావంతురాలు బొత్స ఝాన్సీ గారికి టికెట్ ఇచ్చి బొత్స సత్యనారాయణ గారి సతీమణి ఆవిడ రెండుసార్లు ఆల్రెడీ పార్లమెంట్లో ఆవిడ ఎంపీగా చేస్తున్నారు. అలాంటి ఆవిడ విశాఖపట్నానికి ఎంపీ అయితే ఖచ్చితంగా ఇక్కడ వాయిస్ అనేది పార్లమెంట్లో స్ట్రాంగ్గా వినిపిస్తుంది. ఎందుకంటే విశాఖపట్నాన్ని ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ఎప్పుడైతే చేయాలని డిసైడ్ అయ్యి రేపు పొద్దున్న జూన్ నాలుగున మెజారిటీతో ప్రభుత్వ స్థాపన విశాఖపట్నం నుంచి జరగాలి అని ఆయన భావిస్తున్నారు. దానికి ఇక్కడ విశాఖపట్నంలో ఏడు నియోజకవర్గాలు, ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గంలో ఏదైతే వాసుపల్లి గారు ఇప్పుడు మళ్ళీ నుంచుంటున్నారో ఆయనకి మంచి మెజారిటీ, అదేవిధంగా ఝాన్సీ గారికి మంచి మెజారిటీతో మొత్తం అందరూ గెలిపించాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ వార్డు నాయకులు మొత్తం అందరూ పచ్చలపల్లి రాము గారు కానీ, మన నీలకంఠం కానీ, రమేష్ కానీ, లేకపోతే బాబ్జీ, మన బ్రహ్మాజీ, ప్రసాద్, శివ, మొత్తం అందరూ అందరూ కూడా కష్టపడి పనిచేశారు. అనురాధ, మొత్తం అందరూ, ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం వార్డు అంతా బోధ శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాం.
రోజు ముప్పై మూడో వార్డులో జరుగుతున్న ర్యాలీని రోజు రోజుకు ప్రతి వార్డు తిరుగుతున్నాము. ప్రతిరోజు రెట్టింపు అయ్యే ఊరేగింపు జరుగుతుంది. అక్కడ మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే పోర్టబుల్ అయితే సెకండ్ క్యాడర్ కాకుండా ఫస్ట్ క్యాడర్ అనేవాడు ముందుకు వచ్చి మొత్తం క్యాడర్ని అంతా అతను వెళ్ళారు, మనం ఎందుకు నడకూడదనే మంచి భావంతో అందరూ కూడా వార్డు వార్డు అంతా ముందుకు వస్తుంది. దాని మీద ఉండే నమ్మకం మీద మా అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాం జగన్ గారికి.